మిత్రులారా నమస్తే. మనం హైకు కవిత్వ పాఠశాల ద్వారా వారం వారం హైకుల మీద పోటీలు నిర్వహించుకుంటున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. సో గత వారం మనం చినుకు అనే అంశం ఇచ్చుకున్నాం. ఈ చినుకు అనేటువంటి అంశాన్ని మనకి ఇచ్చిన వారు చింతా రాంబాబు గారు. సో మరి ఈ చినుకు అనే అంశం మీద మనకు ఈసారి చాలా తక్కువ మంది కవులు మాత్రమే హైకు రాయగలిగారు. నిజానికి హైకు రాయాలి అంటే వాస్తవానికి మనం we should be in a particular mood, అంటే ఒక మూడ్లోకి మనం వెళ్ళాలి. ఆ వాతావరణంలోకి మనం వెళ్ళగలిగితేనే, అంటే as if we were in meditation state, ఒక ధ్యాన స్థితిలోకి మనం వెళ్ళగలిగినప్పుడు మాత్రమే ఒక మంచి హైకు రాయగలం. ఇది మీకు నేను షేర్ చేసుకోవాలనిపించింది ఈసారి హైకులు చూసినప్పుడు. అంటే గుర్తుపెట్టుకోండి, హైకు ఎప్పుడైనా టెల్లీగా ఉండకూడదు. It should be showy. అంటే మనం చెప్పకూడదు, చెప్పటం కాదు, దృశ్యాత్మకంగా చూపించాలి, దాన్ని విజువలైజ్ చేయాలి. అది బాగా గుర్తుంచుకోవాలి మీరు. హైకు అంటే మనకు దాని కమింగ్ టు it's symmetry, అది ఒక ఫ్రాగ్మెంట్ ఉండాలి. తర్వాత it should be followed by a phrase. అంటే మనం మూడు లైన్లు హైకు అనుకున్నప్పుడు ఒక లైను ఒక ఫ్రాగ్మెంట్గా ఉండాలి, అంటే ఒక శకలం, ఒక ఫ్రాగ్మెంట్. దానికి కంటిన్యూటీ కింద మనం మిగతా రెండు లైన్లు రాయాలి, దాన్ని మనం ఫ్రేజ్ అంటాం. ఈ ఈ నిర్మాణాన్ని కంపల్సరీ మనం గుర్తుపెట్టుకోవాలండి. ఈ మూడు లైన్లలో ఫ్రాగ్మెంట్ అనేది మొదలైనా ఉండొచ్చు, చివరి లైన్గానైనా ఉండొచ్చు. అంటే it depends upon the content or the style of writing. ఇంకా తర్వాత మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన మరో అంశం ఏంటంటే, యాజ్ I said before, ఇది దృశ్యాత్మకంగా ఉండాలి, విజువలైజ్ చేయాలి మనం ఎంతసేపు, డిఫైన్ చేయడంగా ఉండకూడదు హైకు అనేది. తర్వాత ధ్వన్యాత్మకంగా చెప్పాలి, అంటే ధ్వన్యాత్మకమైన దృశ్య పదచిత్రంగా హైకు మనకు ఉండాలండి. అది బాగా గుర్తుంచుకోవాల్సిన అవసరం అవసరం ఉంది. మనం చెప్పుకోవడానికి ఏముంది, ఎవరైనా రాసినటువంటి హైకులను మనం తీసుకొని ఇది బాగుంది అది బాగుంది అని చెప్పుకోవడం నా ఉద్దేశం కాదు. ఎక్కువ మంది చేత మనం హైకులు రాపించ రాయించాలి తెలుగులో అంటే ఈ అంశాలు ప్రధానంగా గుర్తుంచుకోవాలి. So that's why sincerely I'm telling these things, please remember. సరే, కమింగ్ టు this point, పోటీలు అనగానే మనం సరే రాయ రాసిన వాళ్ళందరినీ మనం తప్పకుండా అభినందించాలి, ఎందుకంటే participation is very important. At the same time learning is very important అండి.
మనం రాసినవన్నీ కూడా హైకులు కావు. ఎవరు రాసింది వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగానే ఉంటుంది. కానీ ఒక్కోసారి నేను రాసింది నాకు అద్భుతంగా అద్భుతంగానే అనిపించవచ్చు. But whether it has become haiku or not అనేది question. That is the question we should keep in our mind. Okay, coming to the point. నేను గత వారం ఇదే అంశం మీద నేను రాసినటువంటి హైకును ముందుగా మీకు ప్రస్తావిస్తాను. ఆ హైకు ఇట్లా ఉంటుంది. ఆటల అల్లరిని ఇంట్లోకి పంపుతూ సన్నగా చినుకులు. ఆటల అల్లరిని ఇంట్లోకి పంపుతూ సన్నగా చినుకులు. చిత్తలూరి. This is what haiku అని నేను అనుకుంటాను. ఎందుకంటే మీకు ఇక్కడ చూడండి, మొదటి రెండు లైన్లని ఆటల అల్లరిని ఇంట్లోకి పంపుతూ, this is a phrase ఈ హైకులో. ఇక మూడవ లైను సన్నగా చినుకులు అనేది ఫ్రాగ్మెంట్. అంటే మీకు ఒక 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 పూర్తి వాతావరణంలోకి మిమ్మల్ని లాక్కెళ్తుంది ఈ హైకు. అయితే మొదటి పాదములో నేను ఆటల అల్లరిని అన్నాను. అంటే objectivity, it has been objectified, అంటే వస్తుగతంగా చెప్పాను. అంటే కవిగా ఇక్కడ సబ్జెక్టివిటీ ఉన్నప్పటికీ కూడా ఆబ్జెక్టివిటీ ఉంది ఇక్కడ. అంటే ఆటల అల్లరి అనగానే మీకు అంటే ఇండైరెక్ట్, అంటే it has given the space for the interpretation. One more thing that we should all remember that మనకు హైకూలో it has it should give a space for interpretation in the mind of reader. అంటే పాఠకుడు హైకు చదవగానే అతని మైండ్లో అతను ఊహించుకోవడానికి కావలసిన ఒక స్పేస్ను హైకు మనకి ఇవ్వగలగాలి. That is the utmost very very important thing we should keep in our mind అండి. అది అంటే అంతా మనమే చెప్పేయకుండా కొంత స్పేసు మనం పాఠకుడికి ఉంచాలి. అంటే పాఠకుడిని మనం ఆలోచింప చేయగలగాలి. అంటే ఒక రకంగా ఒక ఖాళీని మనం దాంట్లో ఉంచాలి. ఆ ఖాళీని పాఠకుడు తనకు తాను పూరించుకునేటువంటి అవకాశాన్ని మనం ఇవ్వాలి. That is the space for interpretation in haiku. ఇక్కడ చూడండి, ఆటల అల్లరిని ఇంట్లోకి పంపుతూ అన్నాను. ఆటల అల్లరి, ఇక్కడ నేను ఇండైరెక్ట్ అంటే ఇక్కడ ఉన్న ధ్వని ఏమిటంటే మీకు it is very clearly understood. అసలు యాక్చువల్లీ కొన్నిసార్లు హైకూను మనం వ్యాఖ్యానించక్కర్లేదు, అనుభవించాలి అంటారు. నిజానికి మరి అనుభవించడానికి కూడా as far as my knowledge is concerned ఆ మూడ్లోకి మనం చదివే పాఠకుడు వెళ్ళగలగాలి. అంటే చదివే పాఠకుడికి కూడా కొంత ఇంటెలిజెన్స్ అవసరం, కొంచెం పొయిటిక్ టెక్నికాలిటీ అంటే పొయిటిక్ నాలెడ్జ్ కూడా అవసరం అని నా అభిప్రాయం. అయితే మరి అట్ the same time ఆ పాఠకుని ఇంకా లోపలికి తీసుకెళ్ళటానికి మరి హైకు రైటర్గా మనం కూడా కొంత పని చేయాలి. ఆ పనిలో ఏంటంటే అది స్పేస్ ఉంచాలి పాఠకుడికి. ఇక్కడ నేను చూడండి, మరి పోయిటరీ ఏమిటి ఇక్కడ అంటే ఆటల అల్లరిని ఇంట్లోకి పంపుతూ. ఆటల అల్లరి అంటే మీకు వెంటనే అల్లరి అనగానే ఈ అల్లరి అనేటువంటి పదం పిల్లల్ని గుర్తు చేస్తుంది మనకి. ఆటల అల్లరి అన్నప్పుడు ఆటల్లో ఆడుతూ పాడుతూ నానా అల్లరి చేస్తూ ఉంటారు పిల్లలు. మరి ఈ అల్లరంతా కూడా ఇంట్లోకి పంపుతుందట. అంటే ఈ అల్లరంతా అప్పటిదాకా ఉన్నటువంటి అల్లరి ఇంట్లోకి వెళ్తుంది. అంటే ఇంట్లోకి వెళుతోంది, ఇంట్లోకి పంపుతోంది అనటం ద్వారా అంటే అప్పటిదాకా ఆటల అల్లరి అంతా ఎక్కడుంది? ఒక గ్రౌండ్, ఒక క్రీడా స్థలంలో, ఒక ప్లే గ్రౌండ్లో ఉంది. అంటే ఇక్కడ దృశ్యం ఏమిటి అంటే ప్లే గ్రౌండ్లో నానా అల్లరి చేస్తూ ఆడుకుంటున్నటువంటి పిల్లలందరూ కూడా ఇంట్లోకి వెళ్ళటం మొదలైంది. ఇది ఇది ఒక గొప్ప దృశ్యానుభవం. అంటే ఇది నేను ఒక హై హైకు రైటర్గా నేను చూసినటువంటి దృశ్యం. అంటే ఆట స్థలంలో ఆడుకుంటున్న పిల్లలందరూ ఇంట్లోకి వెళ్తున్నారు, ఇది కదా వాస్తవ దృశ్యం. కానీ అట్లా చెప్పకుండా నేను ధ్వన్యాత్మకంగా అంటే ధ్వనిపూర్వకంగా చెప్పాను ఇక్కడ, ఆటల అల్లరిని ఇంట్లోకి పంపుతూ. మరి ఆటల అల్లరిని ఇంట్లోకి ఎవరు పంపుతున్నారు అనేది ఒక ఒక క్యూరియాసిటీ ఇక్కడ ఎలివేట్ అయిన తర్వాత మూడవ పాదంలో సన్నగా చినుకులు అన్నారు. అంటే సన్నగా చినుకులు మొదలయ్యాయి. అంటే సన్నగా మొదలైన ఆ చినుకులు అంటే మెల్లగా వాన మొదలైందని అర్థం, వాన కురుస్తోంది అని అర్థం. ఆ సన్నగా వాన మొదలవగానే అప్పటిదాకా ఆట స్థలంలో ఆడుకుంటున్న పిల్లలందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతున్నారు, అంటే వానలో తడుస్తామని. ఇది కదా ఒక గొప్ప దృశ్యానుభవం. ఇట్లా ఉండాలి హైకు. ఇది ఒక దృశ్యానుభవాన్ని, ఒక తాత్వికతను, ఒక వాతావరణాన్ని, ఒక మూడును ఎలివేట్ చేస్తే దాన్ని హైకు అంటాం మనం. ఇక్కడ చూడండి, ప్రతిదీ ఏది కూడా మీకు టెల్లీగా లేదు, ఎవ్రీథింగ్ హ్యాస్ బీన్ షోన్. కాబట్టి haiku should be showy rather than telly అనేది గుర్తుపెట్టుకోవాలి. చెప్పడం కంటే మనం దృశ్యాత్మకంగా చూపించడానికి ప్రయత్నం చేయాలి. This is what. మరొకసారి హైకు చదువుతాను మీకు. ఆటల అల్లరిని ఇంట్లోకి పంపుతూ సన్నగా చినుకులు, చిత్తలూరి. అంటే ఇన్నిసార్లు ఎందుకంటే దాన్ని ఆ మూడ్లోకి మనం వెళ్ళాలి, అప్పుడు మనం దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తాం, ఆ అనుభూతికి మనం లోనవుతాం. ఇది గత వారం చినుకు అనే అంశంపై నేను రాసిన హైకు. ఇది ఎందుకంటే నా హైకుని నేను చెప్పుకోవాలని కాదు, దాంట్లో ఉన్న అంశాల్లోకి మనం వెళ్ళాలి, దాన్ని అనుభవించాలి అని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
ఇక తర్వాత మన మిత్రుల్లో నాకు రాసినటువంటి నా మన మిత్రులు రాసినటువంటి హైకులో నాకు బాగా నచ్చినటువంటి అద్భుతమైన హైకు మాధవి సనార గారిది. మాధవి సనార గారు ఏం రాశారంటే, ఇంట్లోనే ఖైదీనయ్యా నింగి నుండి నేలకు దిగిన ఇనుప చువ్వలు. ఇంట్లోనే ఖైదీనయ్యా నింగి నుండి నేలకు దిగిన ఇనుప చువ్వలు. ఇదండి చాలా beautiful narration and indirect presentation ఈ హైకులో నాకు అనిపించింది. అంటే ఇన్ఫ్యాక్ట్ నింగి నుండి నేలకు దిగిన ఇనుప చువ్వల జైలు అన్నారు మాధవి సనార గారు. నాకెందుకో మొదటి లైన్లో ఖైదీ, ఇంట్లోనే ఖైదీనయ్యాను అన్నప్పుడు ఖైదీ అనగానే మనకు ఒక దృశ్యం కనబడుతోంది. జైలు, జైలు అనగానే ఊచలు. అంటే ఖైదీ అనగానే ఒక వ్యక్తి ఖైదీ అయి ఉన్నాడు అనగానే ఒక వ్యక్తి జైలు లోపల ఉన్నాడు అనేటువంటి దృశ్యం మనకి కనబడుతోంది, అంటే చదువుతున్న పాఠకుడికి. కాబట్టి మళ్ళీ మూడో లైన్లో మనం ఇనుప చువ్వల జైలు అని చెప్పాల్సిన అవసరం లేదు. The shows the interest of the haiku writer అండి అది. అంటే ఇక్కడ నేను ఆ జైలు అనే పదం తీసేయడం ద్వారా I have given a space for the reader for his own interpretation. కాబట్టి ఇక్కడ మళ్ళీ జైలు అని చెప్పాల్సిన అవసరం లేదేమో అనిపించింది నాకు. బట్ it's beautiful. అంటే మనం ఒక్కోసారి ఏంటంటే ఒక్కొక్క పదం కూడా అఫ్ కోర్స్ రైటర్ పర్సెప్షన్లో అది అద్భుతంగా ఉండొచ్చు. కొన్నిసార్లు మనం అంటే ఎడిటింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. అంటే this is my notion, my side of opinion. కానీ anyhow such a beautiful poem మనకు మాధవి సనార గారు రాశారండి. Really I I was shocked and surprise when I read this poem. ఇది చదివినప్పుడు నాకు చాలా అద్భుతమైన ఒక ఎక్స్పీరియన్స్కి లోనయ్యాను. అంటే ఇందులో the clever cleverness of the writer ఉంది ఇక్కడ. అంటే ఇంట్లోనే ఖైదీనయ్యా నింగి నుండి నేలకు దిగిన ఇనుప చువ్వలు అన్నాడు. ఈ నింగి నుండి నేలకు నింగి నుండి నేలకు దిగిన ఇనుప చువ్వలు అంటే ఏమిటవి? వర్షం, చినుకులు. ఆకాశం నుండి మనకు నేలకు రాలుతున్నటువంటి చినుకులు అవి ఊచల్లాగా ఊహించాడు కవి. అందుకని ఇంట్లో ఏమో ఖైదీ అయి ఇంట్లోనే ఖైదీ అయిపోయాడు. అంటే ఎటు వెళ్ళలేని పరిస్థితి. అంటే వర్షం కురుస్తోంది, మనం ఎటన్నా బయటికి వెళ్ళాలనుకున్నా వెళ్ళలేం, ఇంట్లోనే ఉండిపోతాం. అంటే ఈ వర్షం అనేది మనల్ని ఇంట్లోనే కట్టిపడేస్తుంది అని కవి భావన. కానీ దీంట్లో చూడండి, ఎక్కడ వర్షం అని కానీ చినుకులని కానీ చెప్పకుండా చాలా అద్భుతంగా విజువలైజ్ చేశారు.
వండర్ఫుల్. నాకు I felt so happy అండి నిజంగా. మాధవి సినారె గారు మంచి సీనియర్ మోస్ట్ హైకు పోయిట్, కానీ ఆయన నుంచి ఇంత అద్భుతమైనటువంటి పోయం రావడం నిజంగా really I enjoyed a lot. నిజానికి మనకు కొన్నిసార్లు ఏదైనా హైకు చదివినప్పుడు అంటే మనం we should be objective అండి. Really real reader, real poet, real critic చాలా ఆబ్జెక్టివ్గా ఉంటాడు, ఉండాలి. అది నా ఉద్దేశం. అది ఎవరని కాదు, చదవగానే మనం చాలా అద్భుతమైన ఆ కవితలో మనం ప్రేమలో పడిపోవాలి ఆ కవితతో. అట్లా పడిపోయాను ఇక్కడ. నాకు వ్యక్తులతో పని లేదు, వ్యక్తులు రాసినటువంటి రచన ముఖ్యం అండి. I love the poem, then I develop my love towards the writer. అసలు మంచి చక్కని అనుభూతినిచ్చినటువంటి గొప్ప హైకు ఇది. ఇంట్లోనే ఖైదీనయ్యా, నింగి నుండి నేలకు దిగిన ఇనుప చువ్వలు. Madhavi Sanara. I appreciate you sir, keep it up. A wonderful presentation you have given this week. ఇక కమింగ్ టు నెక్స్ట్ పోయం అండి. నాన్న ఏమన్నాడో కంటి చినుకులు అమ్మ కళ్ళల్లో. Satish Mohanaraja. Simple simplicity is the main asset of haiku అనుకోవచ్చు మనం. ఇక్కడ నాన్న ఏమన్నాడో మొదటి పాదంలో నాన్న ఏమన్నాడు ఏమన్నాడో అని చెబుతూ కవి ఒక క్యూరియాసిటీని డెవలప్ చేస్తాడు. రెండవ లైన్లో కంటి చినుకులు, కంటి చినుకులు అనగానే మనకు ఏడుస్తూ ఉన్న దృశ్యం కనబడుతోంది. మరి ఈ కంటి చినుకులు ఎక్కడా ఉన్నాయి? మళ్ళీ క్యూరియాసిటీ. అమ్మ కళ్ళల్లో అంటాడు చివర్లో. అంటే ఇక్కడ నాన్న ఏదో మాట అన్నాడు, మరి ఏం మాట అన్నాడో తెలియదు, కానీ నాన్నకు అమ్మకు మధ్యలో ఏదో ఘర్షణ జరిగింది, నాన్న ఏదో మాట తూలుంటాడు, అందుకే అమ్మ కళ్ళల్లో కంటి చినుకులు కనిపించాయి. అంటే అమ్మ ఏడుస్తుంది అనేటువంటి దృశ్యాన్ని ఇక్కడ చాలా అద్భుతంగా విజువలైజ్ చేశాడు ఈ కవి సతీష్ మోహనరాజా గారు. Wonderful poem sir. ఇది ఇది కూడా దృశ్యమానం చేయటం. ఆయన ఎక్కడ నాన్న ఏదో ఘర్షణ, నాన్న అమ్మ ఎక్కడో ఘర్షణ పడ్డాడు, నాన్న ఏదో అన్నాడు, అమ్మ ఏడుస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని ఇలా దృశ్యాత్మకం చేయగలిగాడు, విజువలైజ్ చేయగలిగాడు. That's why it has stood like a wonderful haiku poem. చాలా రా బాగా రాస్తున్నారు సతీష్ మోహన్ రాజా గారు కూడా. కానీ రాశారు ఆయన, ఇంకా చాలా పోయమ్స్ రాశారు, but I like this poem very much. నాన్న ఏమన్నాడు, కంటి చినుకులు అమ్మ కళ్ళల్లో. Wonderful. I really appreciate you Mister Satish Mohan Raja. Wonderful sir, keep it up.
ఇక మరొక హైకు పోయం. ఆమె మోముపై మరో మెరుపు చినుకు రాలింది. వండర్ఫుల్. తిప్పాన హరిరెడ్డి. మరి తిప్పాన హరిరెడ్డి గారు రాసినటువంటి పోయం. ఇంకొంచెం దీన్ని విజువలైజ్ చేస్తే బాగుండేది అనిపించింది. But of course a wonderful shade of a mood అనేది ఇక్కడ లొకేట్ అయ్యిందండి. ఆమె మోముపై మరో మెరుపు అన్ను. ఆమె ఎవరు? ఎవరో ఒక స్త్రీ. ఆల్రెడీ ఆమె ఆమె మొహంలో మెరుపు ఉంది. అందం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. It has left some space for the reader as I had told earlier. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఈ చదువుతున్న పాఠకుడికి ఒక స్పేస్ ఇవ్వడం జరిగారు కవి, ఇవ్వడం జరిగింది కవి ఈ హైకులో. తర్వాత ఆమె మోపు మోముపై మరో మెరుపు అనడం ద్వారా ఆల్రెడీ ఒక మెరుపు ఉంది ఆమె మొహంలో, మళ్ళీ మరో మెరుపు వచ్చింది ఆమె మొహంలోకి, మరో కళ వచ్చింది ఆమె మొహంలోకి. మెరుపు maybe the symbol of her happiness, ఒక సంతోషానికి సంకేతంగా మనం తీసుకున్నప్పుడు మరి ఎందుకు మరో మెరుపు వచ్చిందట అనేది మూడో లైన్లో మనకు రివీల్ అవుతుంది. అక్కడ చినుకు రాలింది అంటాడు. మరి చినుకు రాలినప్పుడు చినుకు అనేది ఎవరికైనా సంతోషాన్ని ఇస్తుంది అనుకోవచ్చు. లేదంటే మనం ఆబ్జెక్టివ్గా అంటే టెక్నికల్గా తీసుకున్నప్పుడు కూడా చినుకు ఆమె మొహంపై రాలినప్పుడు ఆ మొహం మీద స్టికాన్ అయి ఉన్నటువంటి చినుకు కూడా మెరుస్తూ ఉంటుంది. When it flashes in the sun light, అది మెరుస్తూ ఉంది. అంటే ఈ రాలిన చినుకు ఆమె మొహానికి మరింత మెరుపునిచ్చింది, మరో మెరుపునిచ్చింది, మరింత అందంగా ఆమె కనబడుతుంది, లేదా మరింత సంతోషంగా తను కనబడుతుంది అనే వాతావరణంలోకి, మూడ్ ఆఫ్ థాట్లోకి మనల్ని ఈ హైకు తీసుకెళ్తోంది. అందుకే I like this haiku very much. ఆమె మోముపై మరో మెరుపు చినుకు రాలింది. తిప్పాన హరిరెడ్డి. అభినందనలు sir, keep it up. A wonderful presentation for this week. You have done well. ఇక మరొక పోయంలోకి వెళ్తే, మనసు చినుకైంది మన మధ్య దూరం గుర్తొచ్చి, చింతారాంబాబు. అంటే కొంచెం షార్ట్ చేశాను ఈ పోయంను. యాక్చువల్గా కొంచెము అంటే డీటెయిల్డ్ పోయంగా రాంబాబు గారు రాశారు, కానీ వండర్ఫుల్ థాట్ ప్రాసెస్ దీంట్లో ఉంది కాబట్టి నేను కొంచెం దాన్ని షార్ట్ చేశాను ఈ రకంగా. మనస్సు చినుకైంది మన మధ్య దూరం గుర్తొచ్చి. చూసారా, ఇది మనసు చినుకైంది అనే దాంట్లోనే పోయిటరీ ఉంది. అఫ్ కోర్స్ ఇంకా దీన్ని కొంచెం కాంక్రీట్ ఇమేజరీ తీసుకోవాలి, బట్ ఇక్కడ పోయిటిక్గా అంటే ఒక టచ్ ఆఫ్ థాట్, ఒక ఒక మూడ్ ఆఫ్ థాట్ దీంట్లో ఉంది కాబట్టి నేను తీసుకోవడం జరిగింది. మనసు చినుకోవడం అంటే మనందరికీ అర్థమవుతుంది. చినుకుల మనసు కురిసింది అంటే మనసు ఏడ్చింది, బాధ కలిగింది అని చెప్పడం. ఎందుకు? మన మధ్య దూరం గుర్తొచ్చి. మన మధ్య అన్నప్పుడు సహచరో, ప్రియురాలో, ప్రియుడో ఎవరైనా ఇద్దరు సన్నిహితుల మధ్య, ఇద్దరు సన్నిహితులు విడిపోయినప్పుడు వాళ్ళ మధ్య పెరిగిన దూరం గుర్తొచ్చి మరి దాంట్లో ఒకరికి ఒకరి మనసు చినుకైంది అంటే బాధ కలిగింది అనే విషయాన్ని మనసు చినుకైంది అనే పోయిటిక్ టచ్ తోటి చాలా అద్భుతమైనటువంటి నరేషన్ ఈ పోయంలో ఉంది. కాబట్టి I like this poem very much. మరి రాంబాబు గారు కూడా చాలా రెగ్యులర్గా మంచి పోయమ్స్ రాయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆయన, with the suggestions given by us. కాబట్టి hats off to you, really wonderful. Me effort చాలా బాగుంది. అంటే మనం ఎప్పుడైనా సిన్సియర్ ఎఫర్ట్ పెట్టగలిగితే మంచి హైకులు రాయగలం, there is no doubt. దానికి ఒక మూడ్ ఆఫ్ థాట్ కావాలి, ఒక మూడ్ ఆఫ్ సినారియో, అంటే ఒక ఒక సీన్, ఒక మూడ్లోకి మనందరం వెళ్ళగలిగాలి. So anyhow I really appreciable, it is really appreciable Rambabu sir, keep it up, you can write many poems like this. ఇక నెక్స్ట్ కొన్ని బాగున్నాయి అనిపించిన హైకోలు. దశరథ గారు ఇలా అంటారు, కన్నీటి చినుకు నేల రాలింది, రైతు ఆత్మహత్య అన్నాడు. అంటే దీంట్లో కూడా ఇంకొంచెం కాంక్రీట్ ఇమేజ్ తీసుకొని ఇంకొంచెం అబ్స్ట్రాక్ట్ ఐడియా కానీ ఇంకొంచెం, అంటే ఇక్కడ స్పేస్ ఉండాలి పాఠకుడికి, బట్ ఎవ్రీథింగ్ is understood. ఇక్కడ కన్నీటి చినుకు నేల రాలింది అన్నప్పుడు అఫ్ కోర్స్ ఏడుస్తున్నాం మనం. దేనికి అంటే రైతు ఆత్మహత్య. ఇవాళ రైతుల యొక్క ఆత్మహత్య అనేటువంటి అంశాన్ని తీసుకుని ఆయన మరి రైతు ఆత్మహత్య చేసుకున్నప్పుడు అది ఎవరికైనా ఎంత విషాదకరం అది. కాబట్టి ఎవరి కన్నైనా ఎవరి కన్నీటి చినుకైనా నేల రాలుతుంది అని ఆయన కవిత్వంగా చెప్పాడు. ఇంకోదాన్ని అంటే దీంట్లో ఇంకొంచెం స్పేస్ ఉంటే బాగుంటుంది, అదొకటి దశరథ గారు గుర్తుపెట్టుకోవాలి. But anyhow a good poem where to అంటే ఇంకొంచెం ఎడిటింగ్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉన్నటువంటి గొప్ప పోయంగా నేను చెప్తున్నాను. బట్ ఇంకొంచెం ఎడిట్ చేసుకుంటే మంచి పోయం వస్తుంది మీ దగ్గర నుంచి. బట్ చదువుకోవడానికి చాలా బాగుంది, అందుకని నేను తీసుకున్నాను. కన్నీటి చినుకు నేల రాలింది, రైతు ఆత్మహత్య. Wonderful, keep it up Dasharatha sir. చాలా సిన్సియర్ దశరథ గారు కూడా చాలా రెగ్యులర్గా రాస్తూ ఉంటారు. అభినందన సార్ మీకు. ఇక తర్వాత చెమట చినుకులు తడిసిపోయింది అమ్మ ఒంటిళ్ళు.
వేదన గారు అంటే అద్భుతమైన కాన్సెప్ట్ తీసుకున్నారు. అంటే వేదన గారి కాన్సెప్ట్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. చెమట చినుకులు తడిసిపోయింది అమ్మ వంటిల్లు అన్నారు. అంటే వంటింట్లో అమ్మ తడిసిపోయింది. దేనివల్ల తడిసిపోయింది? చెమట చినుకులు. అంటే చెమట చినుకుల్లా కురుస్తోంది, అంటే చెమట పడుతోంది. ఆ వంటింట్లో ఆ వేడికి ఆ ఉష్ణోగ్రతకి చాలా శ్రమ పడుతూ ఉంటుంది అమ్మ. మరి అమ్మ శ్రమ పడుతున్న దృశ్యాన్ని మన కళ్ళకు కట్టారంటే, కాకపోతే ఎవ్రీథింగ్ హ్యాస్ బీన్ టోల్డ్, అంతా దీంట్లో డైరెక్ట్గా చెప్పేశారు. ఈ చెమట చినుకులు అనేది ఒక కవిత్వంగా ఉంది అంతే. దీన్ని ఇంకా టెల్లీగా ఉందన్నమాట. ఇట్లా కాకుండా కొంచెం విజువలైజ్ చేయాలి. And it she has to provide some space for the interpretation the mind of reader అనేది చెప్పాలి. చెమట చినుకులు అనేది పోయిటరీ. తడిసిపోయింది అమ్మ వంటిల్లు, అఫ్ కోర్స్ దృశ్యం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న ఏంటంటే కొంచెం స్పేస్ ఇస్తే బాగుండేది ఇంటర్ప్రిటేషన్కి, అట్లా చూసుకుంటే బాగుంటుంది, ఇంకా మంచి పోయం అవుతుంది ఇది అని నేను చెప్పదలుచుకున్నాను. But anyhow hats off for giving wonderful poem here Vedana గారు, కీప్ it up. అట్లాగే అరవింద్ ఘోష్ గారు ఒక పోయం, ఎప్పుడో గాని రాని దూరపు బంధువు మాకు చినుకు. అంటే చినుకును దూరపు బంధువుతో పోల్చడం చాలా అద్భుతం, చాలా అద్భుతమైనటువంటి ఊహ. ఎప్పుడో గాని రాని దూరపు బంధువు మాకు చినుకు అంటే ఆయన రాసిన హైకును కొంచెం మాడిఫై చేసి ఇట్లా చేస్తే కొంచెం క్రిస్ప్గా ఉంటుందని నా ఉద్దేశం. కానీ ఆయన థాట్ బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. అంటే చినుకును దూర బంధువుతో పోల్చడం, దూర బంధువులు ఎప్పుడో కానీ రారు మనకి, అట్లాంటిది చినుకు మాకు దూరపు బంధువు అని చెప్తున్నాడు ఆయన. అంటే మా మా ప్రాంతంలో చినుకులు అంత తొందరగా రావు, ఇక్కడ వర్షం పడదు, వర్షం పడిందంటే ఒక దూర బంధువు వచ్చి మమ్మల్ని పలకరించినట్టే అనేటువంటి గొప్ప అనుభవాన్ని ఆయన ఇట్లా హైకులోకి మౌల్డ్ చేశారు. ఈయన కూడా చాలా అద్భుతమైన హైకులు రాస్తుంటారు అరవింద్ ఘోష్ గారు. Wonderful, nice sir, I really appreciate it. ఇంకా మీరు అద్భుతమైన హైకులు రాయగలరు. కాబట్టి one more request to all my dear friends, మనం వారం వారం సిన్సియర్గా ఈ హైకు పోటీలు నిర్వహించుకుంటున్నాం. ఇది ఎందుకంటే it's a learning dais for everybody, అది గుర్తుపెట్టుకోవాలి. మనం రాసిన అన్ని అద్భుతమని కావాలని కల్ కావాలని ఏం లేదు, కానీ రాయగలం మనం. అంటే ఆ మూడ్లోకి మనం వెళ్ళగలగాలి, ఆ మూడ్లోకి మన హైకు చదివిన పాఠకుని కూడా తీసుకెళ్ళగలగాలి. సో ఇందాక నేను చెప్పిన అంశాన్ని కూడా మరోసారి ఒకటికి నాలుగు సార్లు విని మీ హైకు రైటింగ్ స్కిల్ని ఇంకా డెవలప్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మరి వారం వారం నా ఈ విశ్లేషణ నచ్చినట్లయితే మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా YouTube channel Chittaluri underscore S N, మీ హైకు కవిత్వ పాఠశాల. It's a school of haiku, me Chittaluri. Thank you one and all. Thank you once again. Have a nice day. Yours Chittaluri. నమస్తే.